ఒక పవిత్ర బంధమని ఒకరికొకరు పరిచయం చేసి మంచి పెళ్లి సంబంధాలు కుదర్చడమే మ్యారేజ్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చిట్టమూరు మమతారెడ్డి పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శుక్రవారం అసోసియేషన్ సమావేశాన్ని నిర్వహించారు ఆమె మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ సమావేశాన్ని అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని వివరించారు మంచి సంబంధాలు కుదిర్చి తమ సంస్థ మంచి పేరు సంపాదించుకుందన్నారు ఈ కార్యక్రమంలో పామురు సుధాకర్ రెడ్డి పుల్లారెడ్డి మేకల మధు ముంగర వెంకటరమణ వెంకటలక్ష్మి మస్తాన్ రెడ్డి పెద్దిరెడ్డి పద్మావతి క్రాంతి మహిళా మండలి వ్యవస్థాపకురాలు గుమ్మడి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు

జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చిట్టమూరు మమతారెడ్డి ఉపాధ్యక్షులు పద్మక్క గారు మస్తాన్ రెడ్డి గారు ముంగమూరి వెంకటరమణయ్య గారు ప్రభాకర్ రెడ్డి గారు ఈ మొత్తం జిల్లా కమిటీ మెంబర్స్ అండి దీని తరఫున మేము ఈ సభ్యత్ ఈ మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ది నెల్లూరు టౌన్ హాల్లో మ్యాక్సిమం త్రీ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నామండి మాకు సహకరించే మెయిన్ అమరావతి కృష్ణారెడ్డి గారు అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఈరోజు పాపం రాలేకపోయారు ఏదో అన్నకి ఇంపార్టెంట్ కార్యక్రమం ఏదో జరిగిందని రాలేమన్నారు దానికి మాకు చాలా బాధాకరంగా ఉంది ప్రతి ఇయరు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము ఈసారి వాళ్ళు రానందుకు చాలా బాధగా ఉంది అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మా లీడర్లు కార్పొరేటర్లు పడారపల్లి ఇరవై మూడో డివిజను రుద్దుగుంట శ్రీనివాసుల రెడ్డి గారు పామురు సుధాకర్ రెడ్డి గారు పాతపాటి పుల్లారెడ్డి గారు మేకల మధుసూదన్ గారు ఇక్కడికి పడార్పల్లి క్రాంతి మహిళా మండలి వెంకటలక్ష్మమ్మ గారికి మాకు సహకరించి ఈ మీటింగ్కి విచ్చేసిన అధిశులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ కార్యక్రమాన్ని జరపడం మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పెళ్ళి అనేది చాలా పవిత్రమైనది చాలా పవిత్రమైన సబ్జెక్టు ఈ పవిత్రమైన ఈ ఈ వృత్తిని చేస్తున్న ఈ వృత్తిని చేస్తున్న మా మ్యారేజ్ మీడియట్ అసోసియేషన్ తరఫున అందరికీ కృతజ్ఞతలు ఇలాగే మేము ఒక మంచి పని చేస్తున్నామని మేము అనుకుంటున్నాము కానీ పేరెంట్స్గా కూడా వాళ్ళు కూడా చాలా సంతోషంగా అనుకుంటారు ఈ కార్యక్రమం చేసే దానికి ముఖ్య ఉద్దేశం అది ఒకరికొకరు పరిచయాలు ఇవి పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు దానికి మధ్యవర్తులుగా మేము చేయడం అనేది చాలా గొప్ప విషయము అలాగే ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు నా కృతజ్ఞతలు ఇక్కడికి ఇచ్చేసిన ప్రెస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు థ్యాంక్ యూ అండి